South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఎక్కడ మన హీరో?
కొన్ని రోజులే కదా, అలా ఫ్రెండ్స్తో వెళ్ళొస్తాను, దానికే.
ఆహా, నువ్వు డ్యామేజ్ అవ్వడానికి కొన్ని సెకండ్లు చాలు. ఇలాంటి ట్రిప్స్ అంటే నాన్నకు అస్సలు ఇష్టం ఉండదు. అదిగో మీ చిల్లర పార్టీ వచ్చారు చూడు.
ఏంట్రా సంధ్య మన వైపు చూపించి క్లాస్ పీకుతుంది?
క్లాస్ కాదురా, వాళ్ళ నాన్నకు కూడా నాతో ఫ్రెండ్షిప్ అంటే చాలా ఇష్టమని చెప్తుంది.
ఇలాంటి మెంటల్ గాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం కూడా నాన్నకి ఇష్టం ఉండదు.
నా లైఫ్ స్టైల్ చూసి వాడి స్టైల్ చేంజ్ చేయమని చెప్తుందిరా.
వాడి స్టైల్ చూడు, అచ్చం టేల్ తెగిన ట్రింపాంజీలా ఉన్నాడు.
రేయ్, ఇప్పుడేం చెప్తుందిరా?
ఇప్పుడా మ్యారేజ్ అయినా నేను మన్మధుల్లా ఉన్నానని అంటుందిరా.
వాడికి మ్యారేజ్ అయి సంవత్సరం కాలేదు, ఇక్కడికి వచ్చి ఒక నిమిషం కూడా అవ్వలేదు. అవుటర్ రింగ్ రోడ్ లో ఎలా మెలకలు తిరుగుతున్నాడో చూడు. మొన్నటికి మొన్న మా ఫ్రెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తే రూమ్కి వస్తావా అని అడిగాడంట.
వెళ్ళిందా?
వెళ్ళింది. దాని చెప్పు.
అది వదిలే సంధ్య, నా క్రెడిట్ కార్డులు నీ దగ్గర ఉన్నాయి, అవి ఇస్తే నేను వెళ్తా.
డబ్బును నీళ్ళలా ఖర్చు పెడితే చివరికి కన్నీళ్ళే మిగులుతాయని నాన్న చెప్పారు.
Nice quotation.
ఇలాంటివి
నాన్నకి ఇష్టం ఉండదని తెలుసు, కానీ
నాన్నకు కాదు, నాకు అమ్మకి నచ్చదు.
Nice family. Bye Sandhya.
Bye Sandhya.
అంత అవసరమా?
డబ్బులు బాయా.
నీకెందుకు ఇవ్వాలి రాజారాణి?
మామయ్యది మారుతూరు, మా నాన్నది దెందులూరు. నీ కోసం ఆడాను పాడాను, డబ్బులి బాయా.
ఇటురా. పోసానిది పెద్ద కానీ మా అత్తయ్యది చిన్నక కానీ. నువ్వు పాడావు, నేను పాడావు, నువ్వు వాడావు, నేను వాడావు, కాబట్టి చెల్లుకు చెల్లు, నువ్వు వెళ్ళవే.
జిమ్మడా, ఇటు పెద్ద మెంటలు కాడు.
నీకు పాటల మీద కూడా మంచి కమాండ్ ఉంది రాజా.
కిండల్ చేయకుండా స్టోరీ ముందుకు పోనీ రాజా.
కత్తి రెస్టారెంట్ అంట, అటు పోనీ.
ఫుడ్ కత్తిలా ఉంటుందేమో,
బిల్లు బాంబులా ఉంటుందేమో.
ఏదో అటు పోనీ.
పేరే కాదురా, ప్లేస్ కూడా వైలెంట్ గా ఉంది. ఈ కత్తులేంటి, వీళ్ళేంటి?
ఏంట్రా సీలింగ్ కూడా కత్తి షేప్ లో ఉంది.
సీలింగ్ ఏ షేప్ లో ఉంటే మనకెందుకురా, ఫుడ్ కాస్త బాగుంటే చాలు. బయట మెనూ.
అన్న తమరెవరన్నా?
సింహ సమరసింహ.
కత్తెందుకు విసిరారు సింహ గారు?
ఎందుకంటే అది మెను, నేను వెయిటర్. కాదు, మైసూర్ మహారాజా ఖర్చులకి డబ్బులు లెక్క ఇక్కడ వెయిటర్ గా జాయిన్ అయ్యాను. ఇప్పుడు డీటెయిల్స్ నీకు అవసరమా? ఇదిగో వెళ్ళు చదువు.
చదువుతా చదువుతా చదువుతాను. సింహ చికెన్ బిర్యానీ, ఇంద్ర తెక్కల వేపుడు, ఆది తలకాయ మాంసం, పంజ పీతల వేపుడు.
అన్ని పొలాలు సింహాలేనా? శంకరాభరణం స్వాతిముత్యం లేవా?
ఏంటి వెచ్చా?
ఛ! ఒరే సీమ శాస్త్రి, నీ ఫ్యాన్స్ వచ్చారా? వెజ్ మెను ఒకటి ఇలా విసురు.
ఏ వద్దన్నా, మీ సీమశాస్త్రి మెనూ తేడా గీసితే ఇక్కడ మా మెనూలు కట్టయిపోతాయి.
బాబు సింహ, ఐటమ్ ఒకటి చెప్పున మొత్తం అన్ని వెరైటీస్ ఒకటి పంపు.
ఓకే, పది నిమిషాల్లో మీ ఐటమ్స్ మీ ముందుంటాయి.
ఉండకపోతే
మా వీరసింహుడు తలక్క ఈ టేబుల్ మీద ఉంటుంది.
ఆడెవడు?
మా వంటోడు.
నిజంగానే కత్తిలా ఉందిరా టేస్ట్.
రే సమరం,
సమరం కాదు, సింహ, సమర సింహ.
ఏదోట్లారా బిల్లు తీసుకురా.
ఇదిగో బిల్లు.
మళ్ళీ కత్తా. ఏంట్రా వీడు పొద్దున్న కత్తులతో కంగారు పెడుతున్నాడు.
వీళ్ళకి ఎలా కాదురా, బిల్లు ఎగ్గొడితేనే కరెక్ట్గా ఉంటుంది.
బిల్లు కొడదాం.
రే చిన్నప్పుడు ఎన్నిసార్లు ఎగ్గొట్టలేదురా?
రే అప్పుడంటే జేబులో చిల్లులు తప్ప చిల్లర లేదు, ఇప్పుడంత అవసరమా?
రే జస్ట్ ఫర్ ఫన్ రా. ముందు మన రన్నింగ్, వాళ్ళ చేసింగ్ ఎంత థ్రిల్లింగ్గా ఉంటుంది.
థ్రిల్లింగేరా, కానీ దొరికిపోతే
కిల్లింగే. అవునరా, పౌరుషం కోసం వార్తలో పక్కోడతలో పట్టించుకోకుండా నరికేసుకుంటారు వీళ్ళు. వీళ్ళతో గేమ్స్ అవసరమా?
రే ఓ ప్లాన్ ఉందిరా. ముందు బిల్లు కట్టేద్దాం. బిల్లు కడతాను డబ్బులు లేవని బిల్డప్ ఇచ్చి పారిపోదాం. ఒకవేళ పట్టుకుంటే ఆల్రెడీ బిల్లు కట్టామని వాళ్ళని ఫూల్సింగ్ చేద్దాం. ఓకేనా?
ఓకే.
ఒరే సమరం, ఇదిగో మూడు వేలు బిల్లు పోగా మిగిలిన మూడు వందలు నీ టిప్పు.
ఇచ్చే
Thanks అన్నా.
కానీ నువ్వు మాకు పనిచేసి పెట్టాలి.
ఏంటన్నా?
మేము చెప్పేంత వరకు బిల్లు కౌంటర్లో కట్టకూడదు.
ఏనా?
మూడొస్తే మళ్ళీ లాగిస్తాం, అయ్ అసలు బిల్లు కొసరు బిల్లు కూడా తగిలిస్తాం. ఓకే
అన్నా, మీరు ఇష్టం వచ్చేట్టు తగిలేంటన్నా. బిల్లు ఎప్పుడు ఇమ్మంటారో అప్పుడు ఇస్తాను. వస్తానా వస్తానా నా వస్తాను.
రే నేను చెప్పింది గుర్తుందిగా? యాక్టింగ్ స్టార్ట్ చేద్దాం. రే నా పర్స్ కనపడతలేదురా.
రే ఏంట్రా నువ్వు తెస్తావని నీకు తెలియదు.
నేను ఇప్పుడు పరిస్థితాను కదరా.
పర్సుందిరా కానీ పైసా లేదు.
అన్నా వాళ్ళ దగ్గర డబ్బులు లేవంటన్నా, పారిపోయేట్టున్నారు.
రే మన ప్లాన్ వర్కౌట్ అయింది, పారిపోదాం. One two three.
పట్టుకోండి.
ఏంట్రాడు? రే
అరే ఏంట్రా ఫోన్ అనుకుండా వచ్చేసారు.
వాళ్ళు వస్తున్నారు, ఎటో అటో చంపు.
ప్యాంటు కావాలా? తీసుకో.
అరే బాబు,
నేనే కదా, ఎందుకు భయపడ్డాను?
ఆగండ్రా.
ఈ రూమ్లో దాక్కుందాం.
ఎవడో నువ్వు మ్యాటర్ మధ్యలో వచ్చావు?
సెన్సార్ ఆఫీసర్ కూడా చూడకుండా సీన్ నేను చూశాను. సారీ చెప్పేద్దాం. Sir, madam, sorry.
మళ్ళీ వచ్చానంట్రా, వెళ్ళా సాలే.
సారీ చెప్తే సాలే అంటాడా వీడిని? బాబు రూమ్ క్లీన్ చేయి.
Okay sir.
Morning morning.
వాడికి ఎందుకురా గుడ్ మార్నింగ్ చెప్తున్నారు?
Foreigner, Rayalaseema respect.
బొక్కేం కాదు రే అజయ్, ఈ సన్నాసులు నిన్ను ఫారినర్ అనుకుంటున్నారా?
ఎక్కడ పోతారా?
ఈ ముగ్గురిని తంతేగానా నాలుగో వాడు బయటికి రాడురా.
మా వాళ్ళని ముగ్గురిని పట్టుకున్నాక నేనెక్కడ పోతానురా? బాత్ క్యా హై బోల్.
ఈ కత్తి వీరభద్రం దగ్గర తప్పు చేయడానికి ఎంత దమ్మురా మీకు?
దమ్మా ఎన్టీఆర్ రెడ్డి చెప్తా గానీ ఇంతకు మేము చేసిన తప్పేంటా?
ఫుల్లుగా తిని పారిపోవడం తప్పు కాదా?
తినగానే జాగింగ్ చేయటం మా హాబీ. Any problem baby?
Bill ఎగ్గొట్టి పారిపోయే వాళ్ళని చేత కొట్టడం మా హాబీ.
ఇప్పటి వరకు నువ్వు కొట్టిన వీక్ అయి ఉండొచ్చు, బిల్ల కొట్టిన బోక్ అయి ఉండొచ్చు. హమ్ అలగ్. हमको कॉलेज में क्या बोलते हैं मालूम? शेर, चारों शेर. రే సమరం, ఇప్పుడు చూడండి రా, ఆ సమరం గడు రాగానే ఈ కత్తి వీరభద్రం కట్అవుట్ మన కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళు రెడీ చేసుకుంటారా? సంజారా వేసుకో.
చెప్పరా.
మేము తిన్నదానికి బిల్లు కట్టామని.
ఎప్పుడు?
రే ఇంత ముందు లోపల నీకు డబ్బులు ఇచ్చా కదరా.
ఎక్కడ?
నీకు మూడు వందలు టిప్పు కూడా ఇచ్చాం కదరా.
ఎవరికండి?
రే నిజం చెప్పరా.
ఆహా, దొరికితే నా మెను కట్ అయిపోద్ది. అన్నా అన్నా, నీ కత్తి వంటన్నా కట్టిన ఈ పంచ మీదొట్టు, పెట్టిన ఈ మీస మీదొట్టు, నా మీద నింద మోపిన నలుగురిని నిలువుగా నరుకుతానన్నా. అన్నా నన్ను వద్దేటన్నా, అన్నా నన్ను ఆపోతన్నా.
సీను సితారైంది, స్పీడ్ అందుకోండి.
కాళ్ళు రెడీ చేసుకోమన్నది ఎందుకా? బ్రతోలికి మెడకాయల మీద ఉన్నది తలకాయలు కాదు, పుచ్చిపోన పుచ్చికాయలు. చూడండి రా, తలకి చేతులకి కట్టి కాళ్ళకి కట్టడం మర్చిపోయారు. పద, ఇలా నడుచుకుంటే
అలా నడుస్తూ పోతే అందరం పోతాం. నీ అయ్యా నాది నీ చేతిలో ఉంది, ఆడిది ఈడి చేతిలో ఉందిరా.
ఏంట్రా అది?
రే, నా మెడ కట్టిన తాడు కొమ్మపై నుంచి అజయగడి మెడ కట్టారు, నీ మెడ కట్టిన తాడు శివగడి కట్టారు. మనలో ఏ ఒక్కడి కదిలినా నలుగురు చేస్తాం.
What an idea సర్జీ.
Sandhya phone రా, తీగిపోతే ఫీల్ అవుతుంది.
రే సంధ్య ఫీల్ అవుతుంది, వాళ్ళు బాగా ఫీల్ అవుతాడని నువ్వు ఫీల్ అయితే ఫీల్ అవుతాను మన పీకలు ఉండవు.
ఇంతమంది ఫీల్ అయితే నేను వెళ్ళిపోతాను. వద్దా? సరే.
ఏంట్రా ఆ కాకి చావు చావు నరుస్తుంది?
రే అది కావు కావని అరుస్తుంది, నీకే చావు చావు అని వినిపిస్తుంది.
లేదు బావా, నాకు కూడా చావు చావునే వినిపిస్తుంది.
ఇటు సెల్ ఫోన్లో చావు పాట, అటు కాకి నోట్లో చావు కూత. ఈ సిమ్టమ్స్ అన్ని చూస్తుంటే నాకెందుకు భయం వేస్తుందిరా.
రేయ్, ఈ టైంలో డాన్స్ ఏంట్రా? మొత్తం అందరం పోతాం.
రేయ్, ఇది నా డాన్స్ కాదు, ప్యాంట్లో ఏదో డాన్స్ చేస్తుందిరా.
ప్యాంట్లోనా?
అది కాదురా, ప్యాంట్లోకి ఏదో దూరిందిరా.
రేయ్ బావా, నాకంటే కూడా విప్పుదిరా.
మేం బతికిన తర్వాత కూడా నీ చావగలంటే
నిన్ను నీ ఫ్యామిలీని మొత్తం చంపుతాను.
చంపేస్తా ఇప్పుడు.
ఏంట్రా సడన్ గా చీకటి పడింది?
బ్లాక్ క్లౌడ్స్ ఏంటారా?
రే బ్లాక్ క్లౌడ్స్ కాదురా, సరిగా చూడు.
బ్లాక్ క్రౌస్ రా.
ఇందాక దాని ఫ్యామిలీ ఫ్యామిలీ లేపేస్తాను, ఇప్పుడు చూడు దాని వంశం మొత్తం దాని జాతి జాతిని తీసుకొచ్చిందిరా బావా.
రే కాకలేం బీక్తారా, ఇష్టం అంటే వెళ్ళిపోతారు.
టెర్రరిస్టులా ఎత్తట్లేట్రా.
రే పురుష్, నోరు మూసుకురా, లేకపోతే నోట్లోకి వెళ్తుంది. రే అజయ్, కారు క్లీన్ చేసి చాలు, త్వరగా రారా. అదేంట్రా అమూల్ బేబీలో అన్నీ తీసేసావు?
కాకుల దెబ్బకి అన్ని తీస్తే గానీ క్లీన్ అయ్యట్లేదు. ఫీల్ ఫ్రీ రా.
ఇంత ఓపెన్ ప్లేస్ లోనా?
రేయ్ మనకేమన్నా కొత్త? పదిహేనేళ్ల క్రితం ఎలా ఉండేవాళ్ళం?
ఎస్ your right, నేను ఇప్పేస్తాగా.
నా హార్ట్ బీట్ కూడా ఇప్పే ఇప్పే అంటుందిరా. Let's enjoy.
రేయ్ ఏంట్రా నువ్వు ఇప్పవా?
వేస్తే కదా ఇప్పడానికి.
ఏ పిల్లకాయలు జాగ్రత్త.
అరే
ఆగండి, ఆ పక్కన ఇంకో చెరువు ఉంది, అక్కడికి వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి.
యో, ఏంది ఇంకో చెరువు పోయేదే? మా వాళ్ళు ఏంటి ఈత కొట్టడానికి రాలా?
అది కాదక్క, ఈ చెరువు బాగా లోతు ఎక్కువ.
అక్క ఏంది లోతంటాడో? మన పిల్లకాయలు పెన్నా నదిలోని ఆమోల నుంచి ఈమోల వరకు ఈత కొట్లా? ఈ చెరువు లెక్క.
రే, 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 వచ్చేస్తున్నారా?
ఇక్కడ పెద్ద పెద్ద అడవి చేపలు ఉన్నాయి, తోకలతో కొట్టాయంటే పిల్లలకు వాతలు వస్తాయి.
చేపలకి ఎవడు భయపడేది? ముందు మా పిల్లకాయలు దిగుతారు, తర్వాత మేము వస్తాం.
మీరు వస్తారా? పిల్లలు వస్తే పర్లేదక్క, లోతు చూసి వెనక్కి వెళ్ళిపోతారు. మీరు వస్తేనే మా చెడ్డ చండాలంగా ఉంటది.
ఇదిగో అబ్బాయా, అంత ఇబ్బందిగా ఉంటే కూసే బయటికి రండి, ఏడేడి సిల్లుగారులు పెడతాను, టేస్ట్ చేసి రెస్ట్ తీసుకుందరు.
చిలిగారా?
నువ్వెక్కడికి రా?
చాపరా చాప
చేప చేప
చేపలా? ఒక్కడైకి నాలుగు చేపలు పడతాను చూడండి.
వీడు ఫోర్ డి సినిమాని ఫ్రీగా చూస్తున్నారు రోయ్. సినిమా బాగుందా?
సారీ
సారీ.
అరే పిల్లలు, లోన పాములున్నాయి, పదండి, పదండి, పైకి పదండి.
ఏందయ్యో కుడి తాగే గేదెల్లా మా పిల్లకాయలు గాబరా పెడుతున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయబళ్ళా? ఏంది? వాళ్ళమ్మో! సి, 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 సి. పిల్లకాయలు, నాయన చెప్పినట్టు బేగ బయటికి వచ్చేయండి. సిల్లుగారుల కోసం వాళ్ళు బయటకు వచ్చింటే ఆ సండాలం చూడలేక మనం ఏనా సచ్చుండేవాళ్ళం. సత్తు. చి చి చి, వీళ్ళు మనుషులా గేదెలా? ఊళ్ళో పార్కులు వదిలేసి ఊరు చివర చెరువులు కొత్త ఎట్టాగే ఉంటుంది మరి. బేగ పదండి.
అబ్బా, అరే.
ఏమైంది?
ఎవరు నువ్వు? ఎప్పుడొచ్చావు?
మీలో బట్టలు బయట పడేసినప్పుడే వచ్చా.
రేయ్, వాళ్ళు పారిపోతున్నారు, కనపడట్లేదా? నీకు స్పెషల్ గా చెప్పాలా?
నేనే ఓ స్పెషల్.
ఎగ్జాక్ట్ గా దానిలాగే నువ్వు కూడా వైల్డ్ ఎంట్రీ ఇవ్వాలరా.
సరేరా, అదేంట్రా నా వైపు అదోలా చూస్తుంది?
హలో బాసు, ఆ గొరిల్లాకు తెక్కుంది, దానికి రెండేళ్ల లెక్క ఉంది. టూ ఇయర్స్ బ్యాక్ దాని గర్ల్ ఫ్రెండ్ ని వేరే జూకి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి ఆడతోడలేక తెగ అలమటించేస్తుంది.
నాకెందుకు ఆరుగురులో డ్రెస్ ఇచ్చారు?
రేయ్, ఏదైనా గొరిల్లా గొరిల్లానే.
అది నన్ను
ఈ గెటప్ లో నువ్వు ఆ అమ్మాయికి భయాన్ని పుట్టప్ చేస్తే బావ నిన్ను షటప్ చేసి ఆ అమ్మాయిని సెటప్ చేసుకుంటాడు. All the best.
అరే రే, అది కొట్టే ఎందుకేవరా నా తల?
నేనివ్వను. ఇది గొరిల్లా తల, నీది కాదు.
శివా, శివా, ఏయ్ శివా, ఈ శివగాడికి గొరిల్లా డ్రెస్ సెట్ అయిందో లేదో. అరే శివా, అచ్చు గొరిల్లాలాగే అరుస్తున్నావు, సూపర్. అరే నేను లోపల పెట్టింది ఎవరా? ఓ, నువ్వు గొరిల్లా ఒకే టోన్లో ఉండేసరికి బోన్లో పెట్టారా? నో ప్రాబ్లం, మేమునా.
రే బావా, వీడు ఎర్లీగా ఎంట్రీ ఇచ్చి అమ్మాయిని భయపెడుతున్నాడు రా. ఏయ్ don't worry, నీ ఎంట్రీతో ఈ సీన్ బ్లాస్ట్ అవ్వాలి, సెనోరిటా నీకు సెట్ అవ్వాలి.
Stop it!
అబే ఓ గొరిలా, ఓ అందమైన అమ్మాయి కనిపిస్తే మనుషులు మాత్రం ఈవ్ టీజింగ్ చేస్తారనుకున్నాను, ఆఖరికి నువ్వు కూడానా? ఏం చేస్తాం, కోతి నుంచే కదా మనిషి కూడా వచ్చింది. చూడు, స్టార్స్ లాంటి ఐసు, రెయిన్బో లాంటి నోసు, సన్సెట్ లాంటి లిప్స్, ఫుల్ మూన్ లాంటి ఫేసు. ఆహా, శ్రీరామరాజుల సీతలు ఎంత అందంగా ఉందో చూడు.
ఆ సీత కాదండి, నా పేరు Geetha.
ఓ Geetha, what a nice name. అరే ఓ, ఆ అమ్మాయి బాయ్ ఫ్రెండ్ ఆన్ the వేలో ఉన్నట్టున్నాడు. వాడు వచ్చాడంటే నీకు బ్యాండ్ బాజా బారాతే.
అయ్యయ్యో, నాకు బాయ్ ఫ్రెండ్ ఎవరూ లేరండి.
రే, బాయ్ ఫ్రెండ్స్ ఎవరు లేరంట. ఎవరు లేరు కదని రెచ్చిపోవద్దు.
ఒకడు మించి ఒకడు బాగా యాక్ట్ చేస్తున్నారా.
ఆపదలున్న ఆడవాళ్ళని ఆదుకోమని అన్నగారు ఎప్పుడో చెప్పారు తెలుసా? తెలీదా? అసలు అన్నగారు ఎవరో తెలుసా? బతికిపోయే బ్రదర్. ఆరు లోకాల్లో ఉన్న తెలుగు వాళ్ళలో ఎవరైనా అన్నగారు తెలియదంటే వాళ్ళు వచ్చే జన్మలో అచ్చు దున్నపోతై పుడతారు, ప్యూర్ బఫుల్లో. అందుకే అన్నగారు మాట విని ఈ ఆడపడుచుని వదిలేయ్. You no understand, I make you understand. Sorry రా శివ, కానీ నొప్పిలో కూడా అమ్మ నరవకుండా గొరిల్లా లాగా అరిచా చూడు, నీ కమిట్మెంట్ నాకు బాగా నచ్చిందిరా. రా శివ, అమ్మాయి నవ్వుతుంది. అబే ఓ గొరిల్లా, ఆడదంటే ప్రేమించాలి, పూజించాలి, ఆరాధించాలి. Give respect and take respect. సమజ్జయిందా? అది కింద డ్రైన్ బ్రేక్ అయితే గానీ పైన బ్రెయిన్ పనిచేయట్లేదన్నమాట. నేనెంత చెప్పా కూడా నువ్వు నా మాట వింటలేదంటే నీకు నార్మల్ ట్రీట్మెంట్ కాదు, ట్రైబల్ ట్రీట్మెంట్ ఇస్తేనే కరెక్ట్. శివ కొంచెం ఓపిక పట్టు. ఏంటి ఏది ఇప్పుడు ఏడిపించు.
రే అక్కడ చూడరా. రే బావా, సీన్ సితారైపోయింటుంది, అక్కడ చూడరా.
కమాన్, ఏడిపించు ఏడిపించు ఏడిపించు, కమాన్ చూద్దాం. రే బావా, గొరిల్లా అమ్మతో సమానం, పిల్లలు తప్పు చేసినా క్షమిస్తుంది. నీకు లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, ఇప్పుడు ఏ భాషలో మీకు ట్రాన్స్లేట్ చేయాలి? అయ్యి బాబోయ్ గొర్రెల గారు తొడగొడుతున్నారేంటండి?
బావా రే, నీ శీలాన్ని పణంగా పెట్టి వీడి ప్రేమను గెలిపించాలనుకున్నావు, నువ్వు నా ఫ్రెండ్ అంటే. ఏయ్, మాట ఎలా పోయిందిరా?
అరే షాక్లో పోయి ఉంటుంది. రెండు పెగ్గులు వస్తూ అన్నీ సెట్ అయిపోతాయి.
రే టెన్షన్ పడకరా, గోవా అలాగనే పెద్ద పశువుల డాక్టర్ దగ్గర చూపిస్తాను, దెబ్బకు తగ్గిపోతుంది.
చెప్పరా ఏంటో? ఓ గీత విషయమా? వర్కౌట్ అయిపోతుందిలేరా, ఆల్రెడీ నీ డ్రామాకి సగం వర్కౌట్ అయిపోయింది. గోవా వెళ్ళే లోపల పూర్తిగా పడేస్తాను.
ఓకే.
What women?
అటు చూడండి.
ఇప్పుడు ఏం చేద్దాం?
జంపే.
ఓకేరా, వెనక్కి జంప్.
రేయ్ వెనక్కి కాదు, కార్తో ఇక్కడి నుంచి అవతలకి జంపు.
నీ మైండ్ మడగాస్కర్ వెళ్ళిందా? అది బెంజ్ కార్రా, మా మామ ప్రాణం.
రేయ్ ఒక్కసారి ఆలోచించు, మనందరం వెనక్కి వెళ్ళి ఆ కత్తిబాయి చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుంటాం కంటే మీ మామ ప్రాణం ఒక్కటి రిస్క్ చేస్తే బెటర్ కదరా.
ఇప్పటిదాకా లైఫ్ తో ఆడిన గేమ్స్ చాలు, నన్ను నమ్ముకుని శృతి ఉందిరా.
అంటే నా కోసం అనిత లేదా? వాడి కోసం గొర్రె లేదా? వాడి కోసం సంధ్య లేదా?
ఆ మాటకు వస్తే నాకు కూడా గీత లేదా?
ఏంటి?
అదే నా చేతిలో పెళ్లి గీత ఉంది కదా అని. Marriage line, marriage line.
రే వేస్ట్ ఆఫ్ టైం రండి.
Ajay trust me dude, మహా అయితే గారు నైన్ టెన్ ఫీట్ ఉంటుంది. According to the formula of speed and distance eighty kilometres per hour speed లో ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ యాంగిల్లో జంప్ చేస్తే కార్ ఆ పక్కకి పర్ఫెక్ట్ గా ల్యాండ్ అవుతుంది.
అవుతుందా?
మీ డౌట్లు తీరాలంటే నేను డెమోన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. ఇది కారు అనుకో,
Maruti Fiat
Benz.
Twenty forty sixty eighty
అలా ల్యాండ్ అవుతాం.
రే jump.
No problem, gap twenty feet కాబట్టి స్పీడ్ వన్ ట్వంటీ ఫైవ్ చేస్తే ల్యాండ్ అయిపోతా.
ఇదేం వర్కౌట్ అవుతుంది, వెళ్దాం పదండ్రా.
ప్లీజ్ రా, నన్ను నమ్మరా.
అరే వాడిని కాకపోయినా వాడు ఫార్ములా నమ్మరా.
ప్లీజ్ రా.
కానీ
కానీ గీని లేదురా, నువ్వు పోనీరా.
ఫార్ములా
సక్సెస్ తొక్క. కార్ని చూడరా, ఫార్ములా అన్నావు, యాంగిల్ అన్నావు, నాశనం చేసావు.
ఆగరా, ఇప్పుడు ఏమైంది? బంపర్ ఊడిపోయింది, పెట్టేయచ్చు, బానెట్ లేచిపోయింది, నొక్కేయచ్చు, టైర్లు బాగున్నాయి, వెళ్ళిపోవచ్చు.
టైర్ గోవింద.
ఏం పర్లేదురా, ఒక అరగంటలో రెడీ చేయొచ్చు.
బెంజ్ కార్ కి బ్యాక్ టైర్లు ఉండవా?
ఏంటి బ్యాక్ టైర్ లేదా? అయ్యో మామా.
అరే ప్రతి సిటీ గోవాలా బ్యూటిఫుల్ గా ఉంటే ఎంత బాగుంటుందో.
అప్పుడు గోవా ఎవడు రాడు.
ఎవడు రాడు?
అక్కడేం చేస్తున్నారు సార్?
అక్కడి నుంచి జంప్ చేద్దాం అనుకుంటున్నాను.
సూసైడా? ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్ లాగా ఉన్నావు, ఈ వయసులో నీకు సూసైడ్ అంత అవసరమా?
సిల్లీ ఫెలోస్, అక్కడి నుంచి జంప్ చేస్తే నా ఇంట్రడక్షన్ ఎలా ఉంటుందా అని థింక్ చేస్తున్నాను.
మీరు మీరు సినిమా హీరోనా?
అలా అనకూడదు, మీరు సినిమా హీరోనా అనాలి.
మిమ్మల్ని ఎక్కడ చూడలేదే.
నలభై ఏళ్ల క్రితం రజనీకాంత్ కూడా ఎక్కడా చూడలేదు.
మీ పేరు?
Bokka Bokka Venkatrao, son of Srinu Vaitla. ఆయనే కదా నా క్రియేటర్, ఇప్పుడిప్పుడే పైకొస్తున్న హీరోని.
పైకి పోవాల్సిన టైంలో పైకి రావటం ఏంటండి?
ముందు నా స్టోరీ.
మీకు షాక్ ఇద్దామని.
ఇచ్చిన షాకులు సరిపోవా?
నాయక్ మీద ఉన్న రివార్డ్ మనీ కోటి రూపాయలు మీకే ఇవ్వాలని డిసైడ్ చేశాను.
క్రిమినల్స్ ని పట్టివ్వడంలో పోలీసులకు హెల్ప్ చేసినందుకు కోటి రూపాయల రివార్డు వచ్చింది. అంతలో జెనీలియా పెళ్లి చేసుకుని హ్యాండ్ ఇచ్చింది. తర్వాత బర్ఫీలో ఇలియానా యాక్షన్ నచ్చింది. ఆమె కోసమే నేను గోవా వచ్చింది.
షో చేయకండి సార్.
షో కాదు, నా షోరీలు చూడండి.
ఏంట్రా నీ ధైర్యం?
అది నా బ్లడ్ గ్రూప్. అభివాన లాయక్. ఆమె gold medalist in two thousand six I P S batch. నేను యాంటీ గూండా స్క్వాడ్లో ఉన్నప్పుడు నలభై మంది గ్యాంగ్స్టర్స్ని ఎన్కౌంటర్ చేశాను. అదే అండర్ కవర్ ఆపరేషన్ అయితే అన్లిమిటెడ్. ఇదంతా in the span of five years. This is just not my track record, this is all time record, all time record, all time record. Sastry garu, మనలో మనమాట ఫ్రాంక్గా చెప్పండి, ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్?
ఏం చెప్పమంటారండి, మహేష్ బాబు చెప్తే మైండ్ బ్లాక్ అయింది, మీరు చెప్తే మైండ్ బ్లాస్ట్ అయిపోయింది.
What are you talking?
అయినా మా బామ్మగారు చెప్పారు కదండి మీకు హీరో అయ్యే యోగం లేదని. వయసు unnecessary expense I tell you.
Sastry garu, Mahesh బాబుకు ఉన్నదేంటి, బొక్కాకు లేనిదేంటి? క్లారిఫై. జెలస్.